Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
కార్తికేయుల వారికి అభివాదాలు.
ఓ నందీశ్వరులా, గణాధిపత్య మహోత్సవానికి సన్నాహాలు సక్రమంగా జరుగుతున్నాయా?
ఆహా, సన్నాహాలైతే సక్రమంగానే జరుగుతున్నాయి. కానీ మహావీరులైన మీరుండగా గజాననునికి గణాధిపత్యం ఇవ్వడం శివగణంలో ఎవరికీ సంతృప్తికరంగా లేదు.
కానీ ఏ అన్నగారు మాత్రం వీరులు కారా?
ఆహా, కారణి కాదు, కానీ మీకున్న శరీర లాఘవం, రాజసం, నాయకత్వ లక్షణాలు వారిలో లేవని.
ఏమిటి ఈ మాటలంటున్నది? నిజంగా నందీశ్వరులేనా?
ఆహా, ఇది నా మాట కాదు, మన వారందరి అభిప్రాయం.
కావచ్చు, కానీ గజాననుడు మాకు అగ్రజుడు. ఆయనే అన్ని విధాలా ఆ పదవికి అర్హుడు.
పదవికి వయస్సు కాదు, వ్యక్తిత్వం ముఖ్యం.
ఇది కూడా అందరి అభిప్రాయమా లేక నీ అభిప్రాయమా?
కాదు ప్రభు, సూటిగా ఒక్క మాటలో చెప్పాలంటే మీరే ఆ పదవిని చేపట్టాలి. కైలాసంలోని వాళ్ళంతా ఏకగ్రీవంగా కోరుకుంటున్నారు.
అలాగా, జనాభిప్రాయాన్ని మన్నించవలసిందే. ఇప్పుడే ఈ విషయం మా తల్లిదండ్రులతో చర్చిస్తాం.
కుమారా, అగ్రజుడు గజాననుడుండగా గణాధిపత్యం నీకెలా ఇమ్మంటావు? ఏ నారదా?
అవునవును, అలా ఇవ్వడం ధర్మసమ్మతం కాదు.
ధర్మం పదవి ఇవ్వవలసింది అర్హతకు గాని వయసుకు కాదు.
అవునవును, ఆ మాట నిజమే.
అంటే గజాననుడికి అర్హత లేదంటారా?
నారాయణ నారాయణ, ఆ మాట ఎవరనగలరు?
షణ్ముఖ, గణాధిపత్యం కోసం కలహం ఎందుకు? కావాలంటే ఆ పదవి నీవే పరిగ్రహించు.
దానంగా పరిగ్రహించవలసిన అగత్యం మాకు లేదు. ఎవరు సమర్థులో నిర్ణయించి వారికే ఇమ్మంటున్నాం.
అయితే పెద్దల నిర్ణయానికి కట్టుబడి ఉంటావా?
అవశ్యం.
మేము పెట్టే పరీక్షకు మీరిద్దరూ సిద్ధమేనా?
ఓ, అయితే మరి మీలో ఎవరు ముమ్మారు విశ్వప్రదక్షిణం చేసి ముందుగా వస్తారో వారే గణాధిపత్యానికి అర్హులు.
అగ్రజ, విన్నావుగా పందెం, చూద్దాం ముందెవరొస్తారు.
నారాయణ నారాయణ, అంతా విధి లేదు.
మీలో ఎవరు ముమ్మారు విశ్వప్రదక్షిణం చేసి ముందుగా వస్తారో వారే గణాధిపత్యానికి అర్హులు.
అమ్మా, ఎందుకమ్మా ఇలాంటి పరీక్ష పెట్టావు? కుమారుని వల్ల నాకు తగిన వాహనమూ లేదు, అతనికున్నంత శరీర లాఘవమూ లేదు. మరి విశ్వప్రదక్షిణం ఎలా చేయమంటావమ్మా? అమ్మా, నీ ఆంతర్యం అర్థమైందమ్మా.
మాతృదేవో భవ, పితృదేవో భవ.
నారాయణ నారాయణ. ఏం గజానన, పందెం అనగానే తల్లిదండ్రులకు పాదాభివందనమైనా చేయకుండా కుమారుడు పరుగులు పెట్టినాడే. నువ్వు ఇంకనూ ఇచ్చటనే ఉంటే ఎలాగయ్యా?
అంబికాసుతుని ఆంతర్యం అతి నిగూఢమైనది.
సర్వాంతర్యామి అయిన మీకు తెలియని ఆంతర్యమా? తల్లిదండ్రులారా, మీరు ఆనతిచ్చిన విధంగా తమ్ముని కంటే ముందుగా ముమ్మారు విశ్వప్రదక్షిణ గావించాను.
నారాయణ నారాయణ, ఇక్కడే మా కనుల ముందే ఉన్నావు. విశ్వాన్ని ఎప్పుడు ఎలా చుట్టి వచ్చావయ్యా?
నారదుని సందేహం లోక సందేహం.
నీ సమాధానం వినాలని మాకు కుతూహలంగా ఉంది.
పెద్దలు, ధర్మశాస్త్రజ్ఞులు, మీకు తెలియనిదేమున్నది?
సృష్టి రహస్యాన్ని గ్రహించావు నాయనా.
బుద్ధితో పరీక్షను జయించాం. ఆది దంపతులు ఏమంటారు? ఆ గణాధిపత్యం
గజాననునికే ఇవ్వాలి, అగ్రజుడే జయించాడు.
కుమారా,
అహంకారంతో ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి. ఇప్పుడు మనసారా నా ఓటమిని ఒప్పుకుంటున్నాను. కానీ నాదొక చిన్న సందేహం.
ఏమిటది కుమారా?
ఏముంది? నావల అగ్రజులకు శరీరలాఘవము లేదు, వాహనము లేదు. మరి నాకన్నా ముందుగా విశ్వాన్ని ఎలా చుట్టి రాగలిగాడు అని. ఏం కుమారా, అదేగాని సందేహం?
అదే.
ఆ సందేహాన్ని గణపతే నివృత్తి చేస్తాడు.
తమ్ముడు, నిజానికి నేను కైలాసంలోనే ఉన్నాను. మాతాపితరులకు మాత్రం ముమ్మారు ప్రదక్షిణ చేశాను.
అంటే
వారే ప్రకృతి పురుషులు. వారి కలయిక వలనే సృష్టి ఏర్పడింది. వారికి ప్రదక్షిణ చేస్తే విశ్వాన్ని చుట్టి వచ్చినట్టే కదా. ఆ ప్రకృతి పురుషుల సంయోగ స్వరూపం ఏ విధంగా ఏర్పడిందో, సమస్త లోకాలు తీర్థాలు వారిలో ఎలా ఇమిడి ఉన్నాయో చూడు.
అగ్రజ, వీరుడనని అహంకరించిన నాకు కళ్ళు తెరిపించి తత్వం బోధపరిచావు. నీవు నాకు గురుతుల్యుడవు. ఈనాటి నుండి నీకు కుమార గురువు అనే పేరు సార్థకమవుతుంది.
కుమారా, మీరిద్దరూ కారణ జన్మలు. గజాననునికి గణాధిపత్యం ఇస్తున్నాం, నిన్ను దేవసేనానిగా చేస్తున్నాం.
మహాప్రసాదం.
సామ్రాజ్యం భాగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యం.
లోక కళ్యాణార్థమై అవతరించిన చిరంజీవి గజాననునకు దేవతలలో అగ్రస్థానాన్ని, అన్ని గణాలపై ఆధిపత్యాన్ని ఇస్తుంది. ఇక నుంచి ఏ యజ్ఞయాగాదులలో గాని ఏ శుభకార్యముల యందు గాని గణపతినే మొట్టమొదట పూజించాలని శాసించుతున్నాను. త్రిమూర్తులతో సహా ముక్కోటి దేవతల శక్తులు ఈ క్షణం నుంచి గణపతికే సంక్రమిస్తాయి.
చిరంజీవి, సర్వగణాధిపతివై సర్వశక్తి సమన్వితుడవై శిష్ట రక్షణ దుష్ట శిక్షణ గావించు.
16 రూపములతో షోడశ గణపతివై 14 లోకములకు పూజనీయుడవు కానాయన.
ధన్యోస్మి.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే విఘ్న వినాశినే నమో దశభుజ మహాగణాధిపతయే నమో నమః.